This song was a fun comedy generate అవ్వాలి నాకు.
హ్మ్.
ఈవెన్ పాట వినేటప్పుడు కామెడీ జనరేట్ అవ్వాలి. అండ్ ఆ సిచ్యువేషన్ వల్ల డిమాండ్ అయింది. I didn't wanted like no అక్కడి నుంచి ఏదో ఎక్కడో తీసుకెళ్ళిపోయి సాంగ్ని అలా షూట్ చేయడం నాకు ఇష్టం.
హ్మ్.
I wanted even సాంగ్ ఉన్నప్పుడు జనాలు నవ్వాలి.
హ్మ్.
My cinema is about ఆ ఎంటర్టైన్మెంట్ క్వశ్చన్ ఉన్నప్పుడు, సాంగ్ ఉన్నప్పుడు నాకు డాన్స్ వచ్చు కదా అని బ్రాండ్ ఒక ఫ్లో మూమెంట్ వేసేసి, నేను ఇంకోటి ఏదో చేసేసి, ఒక మూన్ వాక్ చేసేసి కన్నా I wanted that character. ఇప్పుడు అందరూ ఉన్నారు,
హ్మ్.
సాంగ్లో
I wanted to generate fun. So fun generate చేసినప్పుడు మేము ఫన్ చేస్తుంటే అక్కడ శృతులు లయలు చాలా బాగా ఆ- ఉంటే బాగోదు, వినడానికి బాగోదు.
హ్మ్.
We wanted cringy cringe పెట్టుకుని పాడేది. సో మనం ఏ సింగర్ దగ్గరికి వెళ్ళి క్రింజి పెట్టుకొని పాడారంటే బాగోదు కదా అని మేమే పాడేసాము.
ఓకే.
దానికి తగ్గట్టు మాకు బాబా మాస్టర్
బాబా మాస్టర్
హ్మ్. బాబా గారు ఎక్కడుంటే అక్కడ ఫుల్ ఎంటర్‌టైన్‌మెంట్.
ఓ ఇంకా అసలు మామూలు ఎనర్జీ కాదు, ఎంటర్టైన్మెంట్.
ఎనర్జీ
ఆ సాంగ్ని ఎంత క్రేజీగా తీయాలో, ఎంత లైవ్లీగా చేయాలో, అందరి క్యారెక్టర్స్ మళ్ళీ ఎవరిని వదిలిపెట్టలేదు, అందరినీ చక్కగా వాడుకున్నాడు ఆయన.
హ్మ్.
చాలా చక్కగా చేశాడు, బ్యూటిఫుల్గా, చాలా బాగా బాగుంది, భలే కంపోజ్ చేశాడు ఆయన.
ఓకే. అంటే ఈ స్టోరీ రాసుకునేటప్పుడే ఈ సాంగ్ ఇలా ఉండాలని రాసుకున్నారా?
ఇలా hundred percent hundred percent I decide ఈ సాంగ్ టాయిలెట్కి వెళ్తాడు, ప్యాంట్ ఇస్తాడు, సాంగ్ స్టార్ట్ అనేది అనుకున్నా.
ఆ! నే నేను చూసాను సార్. నేను చూసాను.
Not joking అన్న.
మీరు ఎక్స్‌ప్లెయిన్ చేయాలి.
ఛీ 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 ఛీ.
చిచ్చి చిచ్చి కాదన్నా,
యాక్చువల్‌గా నేను చూసాను. మీరు ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. కానీ అదే షాట్ పెట్టాను కదా, నిజమిట్గా I swear I ఇలా దీనికి I still remember the విజయ్కి చెప్తుంటే, ఇలా అవుతాడు టాయిలెట్ వెళ్ళ ప్యాంట్ ఇలా వస్తుంది, సాంగ్ స్టార్ట్ అన్నప్పుడు ఇలా చూసాడు,
ఆ! హ్మ్.
ఈ.
ఏం తీస్తాడు రా వీడు, ప్యాంట్ తిప్పుతాడు సాంగ్ ఏంట్రా, నువ్వు ప్యాంట్ తిప్పేటప్పుడు సాంగ్ స్టార్ట్ ఏంటి. I imagine that fun.
హ్మ్.
So when now when he watch he was very happy. ఏ బాగుంది సిచ్యువేషన్. తన సినిమా చూపించారు. యూజువల్లీ ప్రొడ్యూసర్ సినిమా చూపడానికి భయపడాలి మన ప్రొడ్యూసర్కి ఎక్కడ కొంచెం తేడా పడినా ఇంకా ప్రమోషన్లో అన్ని కట్ అయిపోతుంది మనకి.
హ్మ్.
He was very excited after watching. తను ఇప్పుడు నాకు ధైర్యం, ఏ కొడతాను చూడు, ఫోర్టీన్ కొడతాను చూడు అనుకున్నప్పుడు ఓకే. అంటే ఫస్ట్ ఆడియన్స్కి నేను నా సినిమా అంటే అట్రాక్ట్ చేసిందని I'm very happy.